Hello friends, welcome to channel maata muchata. ప్రముఖ నటి అభినయ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆమె తల్లి అకస్మాత్తుగా చనిపోయారు. రిక్షాలో బయటికెళ్లిన ఆమె ఊహించని విధంగా కన్నుమూసింది. ఈ విషయాన్ని స్వయంగా సదరు నటి సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఆగస్ట్ 17న ఈ విషాదం జరిగినట్లుగా నటి అభినయ తెలిపింది. ఇన్స్టాలో తల్లిని తలుచుకుంటూ చాలా పెద్ద పోస్టే పెట్టి ఎమోషనల్ అయ్యింది. తమిళనాడుకు చెందిన నటి అభినయకు పుట్టుకతోనే బదిరా, అంటే మాట్లాడలేదు, వినపడదు. అయినా సరే సినిమాలో నటిస్తూ మంచి క్రేజ్ని సంపాదించింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో మహేష్ వెంకటేష్కి చెల్లిగా నటించి బోల్డంత ఫేమ్ తెచ్చుకుంది. ఇక వీటితో పాటు నేనింతే, కింగ్, శంభో శివశంభు, దమ్ము డమరుకం, ధ్రువ, రాజుగారి గది 2, సీతారామం, the family star తదితర సినిమాలో ఈమె యాక్ట్ చేసింది. అమ్మా, నువ్వు లేవనే విషయాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఇలా సడన్గా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావనుకోలేదు. తాతలానే నువ్వు కూడా ఇలా రిక్షాలోనే చనిపోయావు. తండ్రి కూతురు ఇలా ఒకేలా మరణించడం ఎంత యాదృచ్ఛికమో కదా. నువ్వు లేకపోతే నేను ఇంత సాధించేదాన్ని కాదు. ప్రతి చోట నన్ను సపోర్ట్ చేస్తూ అండగా నిలబడ్డావు. ఇప్పుడు నీ బాధ్యతని సాయి సునందన్ తీసుకుంటున్నాడు. జన్మంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ నీ కూతురుగానే పుట్టాలని కోరుకుంటున్నానమ్మా. రెస్ట్ ఫర్ ఎవర్ అమ్మా అంటూ తీవ్ర భావోద్వేగంతో నటి అభయ సోషల్ మీడియాలో ఇలా పోస్ట్ రాసుకొచ్చింది. ఇది చూసిన కొంతమంది ఆమె అభిమానులు నటి అభినయకు ధైర్యంగా ఉండాలని చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. ఇక మరికొందరేమో నటి అభినయ తల్లి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్స్లో తెలియజేస్తున్నారు. మరి మీరు కూడా నటి అభినయ తల్లిగారి ఆత్మ శాంతించాలని కోరుకుంటే RIP అని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్.
Maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.